ఇరాన్ అధ్యక్షుడు ఇబ్రాహిం raisi helicopter ప్రమాదం పలు అనుమానాలకు తావిస్తుంది. ఇరాన్ అజర్బైజాన్ సరిహద్దుల్లో డ్యామ్ను ప్రారంభించి వస్తున్న సమయంలో raisi helicopter ప్రమాదానికి గురైంది. అయితే ఆయనతో పాటు వస్తున్న మరో రెండు హెలికాప్టర్లు సురక్షితంగా ల్యాండ్ అవ్వగా దేశాధ్యక్షుడు ప్రయాణిస్తున్న helicopter కుప్పకూలడం అనుమానాలు రేకెత్తిస్తుంది.
ఇరాన్ అధ్యక్షుడు ఇబ్రహీం రైసీ దుర్మరణం చెందారు. ఆయన ప్రయాణిస్తున్న helicopter ప్రమాదానికి గురైంది. ఇరాన్ అజర్బైజాన్ సరిహద్దుల్లో కిస్కలాసి, గోదావరిన్ అనే రెండు డ్యాంలను ప్రారంభించి తిరిగి వస్తుండగా రైసీ ప్రయాణిస్తున్న విమానం crash అయింది. ఇదే హెలికాప్టర్లో ఇరాన్ విదేశాంగ మంత్రి హుస్సేన్ అమీరద్ బోలాహియన్, తూర్పు Azerbaijan province governor, Tabriz province ఇమాంలో ఉన్నారు. డ్యాం ప్రారంభం అనంతరం రైసీ తబ్రిజ్ బయలుదేరారు. ఈ హెలికాప్టర్తో పాటు మరో రెండు హెలికాప్టర్లు వెంట బయలుదేరాయి. అయితే జోల్ఫా నగరం సమీపంలోకి రాగానే రైసీ ప్రయాణిస్తున్న helicopter ప్రతికూల వాతావరణం కారణంగా అటవీ ప్రాంతంలో కుప్పకూలింది. ఈ ప్రమాదంలో అధ్యక్షుడు రైసీతో పాటు విమానంలో ప్రయాణిస్తున్న వారంతా మరణించారని రెస్క్యూ బృందాలు తెలిపాయి. ప్రమాదంపై సమాచారం అందుకున్న త్రివిధ దళాల సిబ్బంది ప్రమాద స్థలానికి చేరుకున్న దట్టమైన పొగమంచు, వర్షం కారణంగా గాలింపు చర్యలు ఆలస్యమయ్యాయి. helicopter ప్రమాదం జరిగిన ప్రాంతం రాజధాని టెహ్రాన్కు ఆరు వందల కిలోమీటర్ల దూరంలో ఉంది. అయితే ఈ ప్రాంతం మొత్తం పర్వతాలు, దట్టమైన చెట్లతో నిండి ఉంది. అంతేకాక గత కొద్ది రోజులుగా అక్కడ భారీ వర్షాలు కురుస్తున్నాయి. helicopter అటువైపు వచ్చిన సమయంలో దట్టమైన పొగమంచు ఉందని, దీంతో ప్రతికూల వాతావరణం కారణంగా helicopter కూలి ఉండొచ్చని అధికారులు అంచనా వేస్తున్నారు. ప్రమాదం జరిగిన వెంటనే రెస్క్యూ సిబ్బంది ప్రమాద స్థలానికి బయలుదేరారు. అయితే అక్కడ పరిస్థితి అనుకూలంగా లేకపోవడంతో వారు చేసిన ప్రయత్నాలన్నీ విఫలమయ్యాయి. దీంతో టర్కీ సహాయం కోరగా ఆ దేశం ఓ డ్రోన్ను పంపింది. ఇది రంగంలోకి దిగి కొద్ది గంటల్లోనే కుప్పకూలిన helicopter నుంచి వెలువడుతున్న మంటల ఆధారంగా ఆచూకీ కనుగొంది. దాని నుంచి సమాచారం అందుకున్న తక్షణమే ఇరాన్ దళాలు ఆ ప్రాంతానికి చేరుకుని అధ్యక్షుడు రైసీ మరణించినట్లు గుర్తించాయి. రైసీ జాడను గుర్తించేందుకు మూడు దేశాలకు చెందిన వందకు పైగా రెస్క్యూ బృందాలు పనిచేశాయి. రైసీతో పాటు ఆయన వెంట బయలుదేరిన మిగతా రెండు హెలికాప్టర్లు సురక్షితంగా ల్యాండ్ అయ్యాయి. దీంతో helicopter crash కావడం ప్రమాదమా లేక కుట్ర జరిగిందా అనే చర్చ జరుగుతోంది. అరవై మూడేళ్ల రైసీ రెండు వేల పదిహేడులో అధ్యక్ష పదవికి పోటీ చేసి ఓటమి పాలయ్యారు. రెండు వేల పంతొమ్మిదిలో న్యాయ వ్యవస్థ అధిపతిగా బాధ్యతలు చేపట్టి రెండు వేల ఇరవై ఒకటిలో మరోసారి దేశాధ్యక్ష పదవికి పోటీ పడ్డారు. రెండు వేల ఇరవై ఒకటిలో గెలుపొందిన రైసీ ఇరాన్లో కీలకంగా వ్యవహరిస్తున్నారు.
ఇరాన్ సుప్రీం నేత ఖమేనీ వారసుడిగా రైసీ పేరు పొందారు. ముక్కుసూటితనం, తాను నమ్మిన సిద్ధాంతాలను వీడనాడని వ్యక్తిగా ఆయనకు పేరుంది. ఆయన రాజకీయ సిద్ధాంతాలను అతివాద ఇస్లామిక్ వాదంగా పరిగణిస్తారు. రైసీ పాతికేళ్ల వయసులోనే టెహ్రాన్లో డిప్యూటీ ప్రాసిక్యూటర్గా నియమితులయ్యారు. రెండు వేల పద్నాలుగులో ఇరాన్ ప్రాసిక్యూటర్ జనరల్గా నియమితుడయ్యే ముందు టెహ్రెక్ ప్రాసిక్యూటర్గా, తర్వాత స్టేట్ ఇన్స్పెక్టరేట్ ఆర్గనైజేషన్ హెడ్, అలాగే న్యాయ వ్యవస్థ మొదటి డిప్యూటీ హెడ్గాను పనిచేశారు. ఇజ్రాయెల్ ఇరాన్ మధ్య తీవ్ర ఉద్రిక్తతలు నెలకొన్న ప్రస్తుత helicopter ప్రమాదం జరగడం ఇప్పుడు పలు అనుమానాలకు తావిస్తోంది. ఖమేనీ, రైసీల ఆదేశాలతో ఇజ్రాయెల్పై ఇరాన్ బలగాలు గత నెలలో డ్రోన్లు, క్షిపణులతో విరుచుకుపడ్డాయి. రైసీ మృతితో ఇప్పుడు ఆ దేశ అధ్యక్షుడిగా ఉపాధ్యక్షుడు బాధ్యతలు చేపట్టనున్నారు.